Nirupam Paritala ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. ప్రస్తుతం తెలుగు బుల్లితెరలో యాక్ట్ చేస్తున్న అతి తక్కువ మంది బుల్లితెర హీరోల్లో టాప్లో ఉన్నారు నిరూపమ్. starmaa ఛానల్లో ప్రసారమవుతున్న karthikadeepam సీరియల్తో పాటు తమ యూట్యూబ్ ఛానల్ మరియు వారి క్లాత్ బిజినెస్తో కూడా బిజీగా ఉన్నారు నిరూపమ్. నిరూపమ్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు manjula. ప్రముఖ serial చంద్రముఖి ద్వారా కలుసుకొని ప్రేమించుకొని వివాహం చేసుకున్నారు ఈ జంట. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. పేరు అక్షజ్ ఓంకార్. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ ఉంటారు manjula nirupam. అయితే నిరూపమ్ రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ను షేర్ చేసుకున్నారు. యాక్టర్గానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా నిరూపమ్ పలు సీరియల్స్ నిర్మించారు. అయితే అవి తక్కువ ఎపిసోడ్స్కే పరిమితమయ్యాయి. ఇప్పుడు సరికొత్త సీరియల్తో తన కొత్త ప్రొడక్షన్ హౌస్తో ప్రొడ్యూసర్గా మరోసారి మన ముందుకు వస్తున్నారు నిరూపమ్. starmaలో పొదరిల్లు అనే సీరియల్తో ఒక తమిళ హీరోను ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు నిరూపమ్. ఈ న్యూస్ తెలిసిన వారంతా నిరూపమ్కి తమ బెస్ట్ విషెస్ను తెలియజేస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe.